కల్లూరు నాలుగు రోడ్ల కూడలిలో ఒక పెను ప్రమాదం తప్పింది. చిత్తూరు రోడ్డు నుండి పీల రోడ్డు వైపు వెళ్తున్న ఒక ద్విచక్ర వాహనదారుణ్ణి పుల్చల రోడ్డు నుండి సదుం రోడ్డు వైపు వెళ్తున్న ఒక కారు ఢీ కొట్టిన సంఘటనలో ఆ ద్విచక్ర వాహనదారుడు ఆ వాహనంతో సహా ఎగిరి సదుం రోడ్డు వైపు పడ్డాడు. దీంతో స్థానికులు భయాందోళనకు గురయ్యి పరిగెత్తుకుంటూ వెళ్లి ఆ ద్విచక్ర వాహనాన్ని లేపి పక్కన కూర్చొని పెట్టారు. అప్పటికి అతను చాలా భయానికి లోను కావడంతో కాసేపు అతనికి సపర్యలు చేసి నీరు తాపించి ఆ కారు యజమానులే ఆ గాయపడిన వ్యక్తిని స్థానిక ప్రైవేట్ వైద్యశాలకు తీసుకెళ్లారు. ఈ సంఘటనతో స్థానికులు కాసేపు భయాందోళనకు గురయ్యారు. ఈరోజు ఉదయం కల్లూరు నాలుగు రోడ్ల కూడలిలో ద్విచక్ర వాహనాన్ని కారు ఢీకొన్న ఘటనలో ఒక వ్యక్తి గాయపడ్డాడు. అతను మంగళంపేటకు చెందిన వ్యక్తిగా స్థానికులు గుర్తించారు. అతను చిత్తూరు రోడ్డు నుండి పీలర్ వైపు వెళ్తుండగా పుల్చల రోడ్డు నుండి సదుం వైపు వెళ్తున్న కారు ఢీకొన్న ఘటనలో అతను గాయపడ్డాడు. అతను హెల్మెట్ వేసుకుని వెళ్తుండడంతో పెను ప్రమాదం తప్పిందని స్థానికులు ఆనందం వ్యక్తం చేశారు. లేదంటే తలకు తీవ్ర గాయాలై ఉండేవని, ఎగిరిపడిన ధాటిలో అతనికి కాళ్లకి చేతులకు కాస్త గాయాలు పాలైనట్లు వారు తెలిపారు. అతనిని స్థానిక వైద్యశాలకు తరలించి చికిత్స అందించారు.